అందరికీ నమస్కారం. నేను మీ భరద్వాజ శర్మ. ఈరోజు మనం దేవాలయాలకి వెళ్ళినప్పుడు చెయ్యకూడనటువంటి పనుల గురించి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మీ అందరి సహాయ సహకారాలతోటి ఇలాంటి మంచి విషయాలను చెప్పడానికి ఎప్పుడూ ప్రయత్నం చేస్తాను. కావున దయచేసి అందరూ కూడా కొత్తగా చూస్తున్న వారు ఈ వీడియోని, ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు విషయం దేవాలయాలకు వెళ్ళినప్పుడు మనం చెయ్యకూడనటువంటి పనులు. మొట్టమొదటి విషయం, దేవాలయానికి వెళ్ళినప్పుడు సాంప్రదాయమైనటువంటి దుస్తులతోనే వెళ్ళాలి. కారణం ఏంటండి, శ్వేతవర్ణం. మనం ఎక్కువగా దేవాలయాలకు వెళ్ళినప్పుడు తెలుపు రంగుని, కాషాయపు రంగుని మాత్రమే ధరిస్తాం. ఇవే మనకు సనాతనంగా చెప్పబడింది. శాంతికి చిహ్నాన్ని ఇచ్చేటటువంటిది తెలుపు. కాషాయం ధార్మిక శక్తిని అందజేస్తుంది. అవి ఎప్పుడైతే మన ఒంటి మీద ఉంటాయో వాటి వలన కోరిక పుట్టదు కదా. దేనికోసమైతే వెళ్ళామో ఆ పుణ్యాన్ని సంపాదించడానికి, భగవద్ దర్శనాని కోసం మనం వేచి చూసేటటువంటి మన తపనకి కూడా అదే ప్రధానమైనటువంటి కారణం అవుతుంది. అందుచేత సాంప్రదాయ దుస్తులు ఖచ్చితంగా మనం ధరించాలి. అదేవిధంగా పెద్ద పెద్ద గుళ్ళకు వెళ్ళినప్పుడు మన లైన్లో నుంచోవాల్సి వస్తుంది. అలా ప్రతి చోటకి వెళ్ళినప్పుడు అక్కడ ఏవో ఒక తప్పులు జరుగుతాయి, ఖచ్చితంగా జరుగుతాయి, దేవాలయ ప్రకారము లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు. అలాంటి విషయాలని మనం ఎప్పుడూ ఎత్తి చూపించకూడదు. ఎందుకండి, వాళ్ళు తప్పు చేశారండి, కరెక్టే. మీకు అనిపిస్తే ఒక లెటర్ కింద రాసో ఒక కంప్లైంట్ కిందో చేయాలి తప్ప ఆవేశంలో మీరు అక్కడ మాత్రం అరిస్తే ఆ దేవాలయానికి వెళ్ళినప్పుడు ఆ ఫలితం మనకి రాదు. ఇది కూడా కారణం చెప్తాను. దేవతా దర్శనం చేయడానికి వెళ్ళేది పుణ్యాన్ని సంపాదించడానికి. క్షేత్రాలకు ఎందుకు పెడతామండి? అపారమైనటువంటి శక్తి ఆ భగవత్ మూల దేవతలు ఏ దేవాలయానికైనా కూడా శక్తిని ప్రసరింపజేస్తూ ఉంటారు ఆ ప్రాంగణ పరివారం అంతా కూడా. ఆ సమయంలో భగవన్ నామాన్ని చెప్పుకుంటూ ప్రశాంతతని పొందుతూ ఆ భగవద్ దర్శనం వలన తప మనలో ఉన్నటువంటి శక్తిని ఇంకా పెంచుకోవాలి తప్ప అక్కడికి వెళ్ళి ఈ ప్రాపంచిక విషయాలు వాళ్ళు తప్పు చేశారు వీళ్ళు తప్పు చేశారనే మాటలు మాట్లాడడం వల్ల మనం పుణ్యం సంపాదించుకోకపోవడంతో పాటుగా వాళ్ళు చేసుకున్నటువంటి పాపంలో ఫలితం కూడా మనకు వచ్చేస్తుంది, ప్రత్యక్షంగా వచ్చేస్తుంది. ఎందుకంటే మనం ఆ తప్పును సరిచెయ్యం కదా, దానికి తగ్గట్టుగా వాళ్ళ నిందా దోషం, వాళ్ళని తిట్టినటువంటి దోషశక్తి కూడా జ్ఞానముతో ఉన్నవాడు ఎవడు ఆ పని చేయకూడదు. ఇది ఖచ్చితంగా మనం అలవాటు చేసుకోవాల్సినటువంటి విషయం. ఇక రెండవది, ఖచ్చితంగా మన సనాతన ధర్మంలో బొట్టు పెట్టుకోవడం అనేది నియమం, అది నిబద్ధత, అది రూల్, అందరూ అలవాటు చేసుకోవాలి. ఖచ్చితంగా మనం దేవాలయానికి వెళ్ళి వచ్చామని మన మొహం చూస్తే తెలియాలి. బొట్టు పెట్టుకోవడం అనేది నామోషి మాత్రం కాదు, ఆ భగవత్ అనుగ్రహం. ఈ భ్రువోర్ మధ్య స్వరూపం మనం చేసినటువంటి పాపపుణ్యాలను తెలియజేసేది, భగవంతుడు అనుగ్రహంగా మనల్ని చూసేది ఇక్కడే, మన తపశ్శక్తి నిలబడేది ఈ స్థానం. ఈ నుదురు అందుకే పవిత్రమైనది, నిరంతరము బొట్టు పెట్టుకోవాలి. ఇక ఆడవారి దగ్గరికి వస్తే సౌభాగ్య స్వరూపం ఈ నుదురు. ఇక్కడ పాపిడి మధ్యన బొట్టు పెడితే భర్తకి ఆయుష్, ఆరోగ్యము, కుటుంబ సౌఖ్యము, సౌభాగ్య స్వరూపిణి అష్టలక్ష్మి అనుగ్రహం అన్నీ ఇక్కడే కలుగుతాయి. ఖచ్చితంగా పెట్టుకుని తీరాలి. ఇంకా రెండవ విషయం, ఆడవారు ఎప్పుడూ జుట్టు విరబూసుకుని మాత్రం దర్శనాదులు క్షేత్ర దర్శనాలు చేయకూడదు. అమ్మవారికి ఇష్టమైన బొట్టు, ఈ గాజులు, గజ్జలు, అలాగే అలంకారయుక్తకమైనటువంటి మాలలు, లేకపోతే శక్తి ఉంటే బంగారం కానీ అలంకారయుక్తకం చేసుకుంటే ఇంకా విశేషం. ఆవిడ చాలా పొంగిపోతుందట. ఆవిడకి నచ్చిన పనుల్లో ఇవి చాలా ముఖ్యమైనవి. జుట్టు విరబోసుకుంటే అసురులు మాత్రమే జుట్టు విరబోసుకుంటారు, అంటే రాక్షసులు మాత్రమే జుట్టు విరబోసుకుంటారు. మన మన సాంప్రదాయయుక్తంగా దా జుట్టు విరబోసుకుంటే ఆ ఫలితం లభించదు. అందుచేత ఇది కూడా అవలం మనం అలవాటు చేసుకోవాల్సిన వాటిలో ముఖ్యమైనటువంటి విషయం. ఇక తర్వాత విషయానికి వస్తే, అక్కడ క్షేత్ర దర్శనం చేస్తున్నప్పుడు ఎవరో ఒకళ్ళు మన ఏదో ఒకటి అడుగుతారు, అయ్యా ఇది ఇవ్వండి లేదా ఏదో ఒకటి. మన పరీక్ష పెట్టడానికి ఋషులు కానీ మునులు కానీ తపఃపొంగులు కానీ లేకపోతే ఆ భగవంతుడే మనల్ని పరీక్ష పెట్టడానికి ఆ రూపకంగా వస్తారు. శక్తి ఉంటే ఎంతో కొంత మనకున్న దాంట్లో చేయడం, లేదు నవ్వుతూ పంపేయడం, అంతేకాని మన ఎవ్వరి మీద అరిచేటటువంటి శక్తి మాత్రం మనకు లేదు. కారణం ఎందుకండి, వారు మనల్ని పరీక్ష పెట్టడానికి వస్తారు. ఆ దేవాలయంలో మనకున్నది ఎప్పుడు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మనం ఇలా పెడితే కానీ భగవంతుడికి దగ్గర ఇలా చేపట్టే అధికారం మనకు ఉండదు. నీ దగ్గర పది రూపాయలు అంటే రూపాయే చేయి, అంతేకాని పది రూపాయలు అంటే పది రూపాయలు చేసేమని భగవంతుడు చెప్పలేదు. శక్తి ఉంటేనే చేయమన్నాడు, ఎవరిని ఇబ్బంది పెట్టేది కాదు. అందుకని శక్తి కలిగితేనే చేయండి, లేకపోతే లేదు. ఈ విషయాన్ని మాత్రం ఖచ్చితంగా అలవాటు చేసేసుకోండి. తర్వాత ఇక మూడవ విషయం, ప్రసాద వితరణ దగ్గరకు వచ్చేసరికి ఎట్టి పరిస్థితుల్లో తీర్థము కానీ పాదుకులు కానీ ఇలాంటివన్నీ మనం చేత్తో తీసుకునే అనుగ్రహం మనకు భగవంతుడు కలగజేస్తాడు. అందుగురించి ఏం చేయాలి, ఈ మలినకృతమైనటువంటి జుట్టును ముట్టుకోవడం కానీ, చెవుల గురించి కానీ, కొంతమందికి తెలియకుండా నోట్లో వేలు పెట్టడం కానీ, ఇలాంటివి ఏవో చిన్న చిన్న అలవాట్లు ఆ దేవాలయానికి వెళ్ళినప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ చేయకూడదు. ఆ చేత్తో తీర్థం పట్టుకుంటే ఎంగిలైపోయింది, అది తీర్థ ఫలితం లభించదు. పాదుకలు, దేవుడు పాదుకలు శిరస్సు మీద పెడతారు, అంచేత జుట్టు మీద ఏవి పెడితే అందుకే తలస్నానం చేసి మాత్రమే దేవాలయానికి పరిశుభ్రంగా వెళ్ళడానికి గల ముఖ్య కారణం. మరి వాటిని మలినం చేసి ఇలా ముట్టుకుని ఇలా ముట్టుకుని ఆ పనులు మాత్రం అర్జెంటుగా, అంటే ఇప్పుడనే కాదు ఎవరికైనా ఉన్నట్టు అందరూ ఉంటారని నేను అనట్లేదు, ఉన్నవారు మాత్రం ఈ అలవాటును ఈ క్షణం నుంచే మానుకోవడం చాలా ప్రధానమైనటువంటిది. ఎంత కుదిరితే అంత భగవన్నామస్మరణ ఫలితం కూడా అశేషమైనటువంటి ఫలితాన్ని మనకు అందజేస్తుంది. ఆ శక్తిని స్వామివారు ఎప్పుడైతే ప్ర ప్రసరింపజేస్తూ ఉంటారో ఆ ప్రసరణ శక్తికి ఆయనకి ఇష్టమైన పని చేస్తే ఇంకా ఇంకా ఫలితం లభిస్తుంది. ఇప్పుడు వెంకటాచలం వెళ్ళామండి, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుంటున్నప్పుడు గోవిందనామస్మరణ చేస్తే గోవిందుడు అంటే కృష్ణ పరమాత్మ, గోవులను కాపాడేవాడు కాబట్టి కృష్ణుడు, ఆయనే వెంకటేశ్వర స్వరూపం. మీరు రాముడి దగ్గరికి వెళ్ళినా అదే గోవిందనామస్మరణ, కృష్ణుడికైనా గోవింద, హరే కృష్ణ, లేకపోతే వెంకటేశ్వర స్వామికి గోవింద.
ఆ గోవులను కాపాడే ఓ గోవిందుడా, మమ్మల్ని కూడా ఇలా కాపాడవయ్యా, ఇంతకన్నా ఏం కావాలండి? అంచేత మనం ఏ విధమైన ఇంకా మనకన్నా నార్త్ సైడు ఖచ్చితంగా భక్తి పారవశ్యతతోటి వాళ్ళు తరిస్తారనడానికి ఒక ముఖ్యోద్దేశం, వాళ్ళు ఎక్కడ మొహమాట పడరు, సిగ్గుపడరు, భగవన్నామం చెప్పడానికి ఎప్పుడూ కూడా ఆలోచించరు. అది మనం కూడా ఖచ్చితంగా అలవాటు చేసుకోవాలి. ఇంటిలో ఏదో టీవీలోనో లేకపోతే ఒక ఫోన్లోనో పెట్టుకుని వినడం కన్నా నోటితో ఎంత చెప్తే అంత మన యొక్క పాపకర్మలను మనంతట మనమే ఇది చేసుకోవడం అవుతుంది. మనంతట మనమే వాటిని పోగొట్టుకునే అవకాశం ఒక భగవన్నామస్మరణ చేయడం వలన మాత్రమే లభిస్తుంది. అందుకని దేవాలయాల్లో ఖచ్చితంగా నామస్మరణ మాత్రం చాలా ప్రధానమైనది. ఇంకొక మరొక విషయం, ఏ క్షేత్రానికి వెళ్ళినా ఖచ్చితంగా క్షేత్రపాలకుడి దర్శనం మాత్రం ముఖ్యమైనది. కాశీ వెడితే కాలభైరవుడు కా క్షేత్రపాలకుడు, ఆయన దర్శనం చేసుకుని ఆయన అనుజ్ఞతో భగవద్ దర్శనం చేయమన్నారు. కనీసం అవకాశం లేదు, ఏమండి మరి మేము చేసుకోలేకపోయాం, సమయానుకూలంగా అవ్వలేదు, కనీసంగా ముందర క్షమించమని ఆయనకు నమస్కారం చేసి ఈయన దర్శనానంతరమైనా వెళ్ళి దర్శనం చేసుకోవాలి. వెంకటాచలం వెళ్ళారు, వెంకటేశ్వర స్వామి గుడి దగ్గరికి వెళ్ళారు, వరాహస్వామి దర్శనం చేసుకుని వచ్చి చిన్న తిరుపతి వెళ్ళారు. చిన్న తిరుపతిలోనే అంతే పైన కొండ మీద ఉండే ఈశ్వరుడు ఆ క్షేత్రపాలకుడు, ఆయన దర్శన భాగ్యం వలన ఈయన అనుగ్రహిస్తారు. అందుచేత క్షేత్రపాలక దర్శనం ఏమంటే దేవాలయం అంటే ఒక అలాంటి చోటే కాదు, మన ఊర్లో ఉండే గ్రామ దేవత కూడా మనకి క్షేత్రపాలకురాలే. ఊర్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు అమ్మవారి దర్శనం చేసుకోవాలి. అమ్మ జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా వచ్చేలా చేయి. చంటి బిడ్డని తల్లి ఎలా కాపాడుకుంటుందో అమ్మ నన్ను కూడా అలాగే కాపాడుకుంటుంది. అందుచేత క్షేత్రపాలకురాలైనటువంటి గ్రామదేవత దర్శనం కూడా చాలా ముఖ్యమైనది. కనీస పక్షంగా అటువైపుగా పెడుతున్నప్పుడు మనస్సులోనైనా శిఖర దర్శనమైనా తప్పకుండా చేసుకునే గ్రామం పొలిమేర దాటడం అనేది పూర్వం నుంచి ఉండేది. ఇవి కూడా అలవాటు చేసుకోవాలండి. అంటే పూర్వం చేసేవారు లేరన్న మాట కాదు, కానీ ఇది కూడా చాలా ప్రధానమైనటువంటి విషయం. అదేవిధంగా దేవాలయాలకు వెడుతున్నప్పుడు మనకు ఇంకొక మరొకమైన ముఖ్య ముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే గోత్రనామాలు. ఏమిటండి ఈ గోత్రనామాలు? ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి, యజమాని అనేటటువంటి వాడు కుటుంబం మొత్తానికి కూడా మూలాధార యొక్క స్వరూపం. కాబట్టి యజమాని పేరు చెప్పి సహకుటుంబానం అంటే మొత్తం అందరికీ వస్తుంది. కొంతమంది పాపం ఏం చేస్తారు, వాళ్ళు బాగుండాలనే ఉద్దేశంతో వారితో పాటుగా వాళ్ళ పిల్లలు, పిల్లల తర్వాత మనవలు, మనవల తర్వాత ఇంకా ఎవరైనా ఉంటే వాళ్ళు చుట్టపట్టారు, వాళ్ళు ఆ సమయంలో నిద్రిస్తూ ఉండొచ్చు, లేకపోతే వేరే చోట ఉండొచ్చు, ఏ మలమూత్ర విసర్జన చేస్తూ ఉండొచ్చు, లేకపోతే ఏదో ఒక కుటుంబపరమైనటువంటి వేరే పనుల్లో చెప్పులు వేసుకుని ఏ బండి మీదో ఎటో ఒకటి పెడుతూ ఉంటారు. మరి వాళ్ళకి ఏ ఫలితం వస్తుంది? అలాంటి వాళ్ళ పేరు మీద పూజ చేస్తున్నప్పుడు ఏ ఫలితం వస్తుంది? పుణ్యమా పాపమా? నేను ఏదో ప్రశ్నించడం అనేటటువంటి దాంతో కాదు, ఈ వివరం తెలుసుకోవాలి. అందుకని యజమాని పేరు చెప్పి ఇప్పుడు పరమశివ గోత్ర పరమేశ్వర శర్మనామధేయ సహ కుటుంబానాం, వారి కుటుంబ సభ్యులందరికీ ఫలితం వచ్చేటుంది. ఎందుకంటే ఈయన యజమాని ఎప్పుడైతే వచ్చాడో వారితో పాటు అందరికీ ఉంటుంది. అందుచేత పేర్లు చెప్పేటప్పుడు కూడా సహకుటుంబానాం అని చెప్పుకోవడం చాలా ముఖ్యమైనది. వివాహం అవ్వట్లేదండి, రుణబాధలు తీరట్లేదండి, మా అబ్బాయికి అవ్వాలి, మమ కుమారస్య వివాహాధికార సిద్ధ్యర్థం, మా పిల్లాడికి పెళ్ళి అవ్వడానికి చేయండి అని చెప్తే పంతులు గారు చూసుకుంటారు, అర్చక స్వామి వారు చూసుకుంటారు. కాబట్టి ఇది కూడా అలవాటు చేసుకోండి. ఆ ఇబ్బందుల నుంచి కూడా మీకు ఏ విధమైనది రాదు. అందరి పేర్లు చెప్పడం తప్పని నేను అనట్లేదు, కానీ వారు ఏ ఏ స్థితిలో ఉన్నారో తెలియకుండా వాళ్ళందరి పేర్లు చెప్పడం మంచిది కాదు, శ్రేయస్సు కాదు అని చెప్పి దాని వివరం చెప్తున్నాను. అలాగే ఇక ఇప్పటికే వీడియో చాలా పెద్దదవుతోంది, మిగతా విషయాలను కూడా తర్వాత తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. తర్వాత మనకి వినాయక చవితి రాబోతోంది. వినాయక చతుర్థికి చక్కగా తొమ్మిది నవరాత్రుల పాటు కూడా ఈ కామాక్షి సనాతన పీఠం యొక్క ఆధ్వర్యంలో ఈ అశ్వరావుపేట గ్రామంలో చాలామంది అందరూ గణపతి మాలలు వేసుకుని ప్రతినిత్యము గణపతికి పంచామృతాభిషేకము, గణపతికి లక్ష్మీ గణపతి హోమము, గణపతి హోమము, చండీ హోమము, నవగ్రహ హోమము ఇత్యాదులవన్నీ తొమ్మిది రోజులు పది రోజులు కూడా చేయడం జరుగుతోంది. అవకాశం ఉన్నవారు ఈ చుట్టుపక్కల ప్రాంతాల వారందరూ కూడా వేసుకోండి. అవకాశం లేని వారి కోసం దూర ప్రాంతాల్లో ఉండే వారందరికీ ప్రతిరోజు ఆ వీడియోను తీసి మీకు అక్కడ ఏ కార్యక్రమం జరిగింది ఆ రోజు విశేషాలను కూడా చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. కాబట్టి అందరూ కూడా దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి లైక్ చేసి నన్ను మీరందరూ చక్కగా మీ సహాయ సహకారాలు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపటి వీడియోతో కలుద్దాం. అంతవరకు స్వస్తి. శ్రీమాత్రే నమః.